నమస్కారం.
ఏమి ఇప్పుడు ఏం ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఎందుకు నిలబడినారు?
ఈ ఎల్లమ్మ గుడి సొసైటీ ఎలక్షన్లకు గాను నిలబడిండేది నా కుమారుడే వేణుగోపాల్ గౌడు, చెన్నంపల్లి మాది.
ఉం, ఉం,
వీటికి చేరి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది,
ఉం, ఉం,
ఇరవై సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మీరందరూ కలిసి కుల సంఘం అంతా కలిసి
ఉం.
వేణుగోపాల్ గౌడ్ను గెలిపించవాలని ప్రార్థించుతున్నాను.
ఇప్పుడు నీకు ఎంత వయసు?
నాకు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏదైనా అభివృద్ధి చేశారా? ఏం జరిగింది?
ఇక్కడ ఇక్కడ వచ్చినాక ఈ దీంట్లోనే ఇంకా ఎల్లమ్మ గుడిలోనే లీనమైపోయినాడు. నాను, నా కొడుకులు, నాకు కొడుకులు ఇద్దరు, వాళ్ళు కూడా ఇక్కడే దీంట్లోనే ఉన్నారు.
ఉం, ఉం,
ఇంతవరకు కూడా కార్యవర్గంలో దీంట్లోనే చేసుకుంటా ఉన్నారు.
ఉం, ఉం,
ఏదో అభివృద్ధి చేయగలడని కోరుతున్నాను. ఇప్పుడే కాదు, మొదటి నుండి కూడా కులపిచ్చే.
ఉం.
కులపిచ్చింది.
ఇట్లా నీ ఫ్రెండ్స్ కానీ, నీ స్నేహితులు కానీ, మీ బంధువులకు కానీ నువ్వేం చెప్తావు?
అందరికీ ఇదే చెప్తా, ఇదే కోరుకుంటున్నా నేను.
ఏమని?
నా కుమారుని వేణుగోపాల్ గౌడ్ను ఈ సొసైటీకి, సంఘానికి ప్రెసిడెంట్గా, చైర్మన్గా గెలిపించమని కోరుకుంటున్నా.
గెలిపించి ఇది ఇది హాస్టల్ కట్టాలని అనుకున్నాం.
ఈ పైన ఏదైనా అభివృద్ధి చేయొచ్చు గుడిలోను అంటని చెప్పాను.
ఉం.
అందరి సహకారం ఉండాలి, మీ అందరిది సహకారం ఉంటే దాన్ని ఏదైనా సాధించగలము. అదే
గతంలో ఉన్న వాళ్ళు ఏమైనా చేశారా?
ఏం చేయలేదు.
ఏది అభివృద్ధి ఏమీ జరగలేదు కదా.
ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి
ఆయన కిరణ్ కుమార్ గౌడ్ ఉన్నన్నాళ్ళు ఏదో పిల్లలకు ఎడ్యుకేషన్ మీద బాగానే సహాయం చేసినాడు ఆయన.
ఉం.
ఆ ల్యాప్టాప్లు ఇవ్వడం అంట, అవి ఇవి వాళ్ళకు అంతో ఎంతో డబ్బు సహాయం చేయడము చేసినాడు ఆయన ఇంతవరకు. కాబట్టి మేము అదే బాటలో పయనించాలని కోరుకుంటున్నాము.
ఈడిగోళ్ళకి కళ్ళు ఆ, ఈత చెట్లు అన్నీ కరువైపోతున్నాయి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
అవు లేవు, దానికి గవర్నమెంట్ నుండి ఏదైనా భూమి ఇప్పించుకొని గవర్నమెంట్తో కొట్లాడి కానీ భూమి ఆడను కానీ తీసుకొని ఏదైనా విత్తనాలు పెట్టుకొని బోర్లు వేపించి దానిలకు ఏదైనా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వాన్ని అడగల్లా పోయి
నీ కుమారుడు సమర్థుడే అంటావా దీనికి?
సమర్థుడనే కోరుకుంటున్నా.
సమర్థుడైన కోరుకుంటున్నాం.
ఉం. గతంలో ఏం చేసేవాడు?
ఆయన నా కుమారుడు ఈ టౌన్ చేరినప్పటి నుండి కూడా ఈ కులపిచ్చిలోనే ఉన్నాడు. పైన దీనికి ఈ వైన్ షాప్ గుడక గురించి పైన కొట్లాడే వాళ్ళతో కూడా మాకు అంతో ఇంతో ఇవ్వాలంటని చెప్పి ఏదో టెన్ పర్సెంట్ పది ఇరవై పర్సెంట్ ఇచ్చినారు కావాల.
రాజకీయ నాయకులు.
కానీ ఇంకా విడసలే మనకు వైన్ షాపులు. దానికి కూడా చాలా పోరాడినాడు.
ఎప్పుడు ఎలక్షన్? ఎప్పుడు, ఎందుకు, ఎప్పుడు,
మూడవ తేదీ
ఎక్కడ?
ఈడ ఎల్లమ్మ గుడిలోనే. కావున ఈ జిల్లా అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో రెండు జిల్లాల్లోనూ ఎక్కడున్నా కానీ మన కుల సభ్యులు సభ్యత్వం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మూడవ తేదీ తప్పకుండా వచ్చి ఓటు వేసి గెలిపించే ప్రార్థన.
మిమ్మల్ని సంప్రదించాలంటే మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
అవును, తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు డెబ్బై తొమ్మిది తొంభై ఎనిమిది
చెప్పు. ఈ నెంబర్కి ఫోన్ చేసి
ఈ నెంబర్కి ఫోన్ చేసి అవసరమైనా మాట్లాడవచ్చు.
ఏదైనా అవసరం ఉందో మాట్లాడు.
ఓకే.
మీ పేరు?
రామ మేకల రామాంజనేయులు.